Hello friends, welcome to our channel. Friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి విద్యాశాఖకి సంబంధించి ప్రభుత్వ సంస్థలు రిజిస్టర్ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలకి సంబంధించి ఒక సూపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు స్టార్టింగ్లోనే నెలకి లక్షకి పైగా శాలరీ వస్తుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. చాలా తక్కువ కాంపిటీషన్ అది ఉంటుంది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలే. ఆన్లైన్ విధానంలోనే అప్లై అయితే చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు జాబ్స్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్తో పాటు ఎలా అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఎవరెవరు అప్లై చేయొచ్చు, అన్ని డీటెయిల్స్ని వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. మీ నుంచి ఒకే ఒక చిన్న లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఇక వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. జాబ్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే Government of India Ministry of Education కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్కి సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి నాన్ టీచింగ్ విభాగంలో అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలకి సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే రిలీజ్ అయితే చేశారు. ఇదే వెబ్సైట్ త్రూగా మనము ఆన్లైన్ అప్లై అయితే చేసుకోవాలి. ఇక్కడ అప్లై ఆన్లైన్కి సంబంధించినటువంటి లింక్ కూడా ఇచ్చారు. సో డైరెక్ట్గా మీరు ఇక్కడ ఆ యొక్క లింక్ పైన క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. So last date 17th February. So 17th ఫిబ్రవరి లోపు ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి మనము ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్కి సంబంధించి మనకి దేశవ్యాప్తంగా కూడా ఆల్ ఇండియా వైడ్గా 31 ఎన్ఐటీస్ అనేవి వర్క్ చేస్తున్నాయి. అందులో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్ఐటీస్ అనేవి ఉన్నాయి. కాబట్టి మనము ఎక్కడ జాబ్ వచ్చినా ఫస్ట్, తర్వాత మనము ట్రాన్స్ఫర్స్ అయితే పెట్టుకోవచ్చు. మీకు డౌట్ ఉంటే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. కన్ఫామ్గా మనము జాబ్ అనేది ట్రాన్స్ఫర్స్ అయితే పెట్టుకోవచ్చు. విద్యాశాఖకి సంబంధించినటువంటి సంస్థ కాబట్టి మీకు సాలరీస్ కూడా చాలా త్వరగా ఇంక్రీజ్ అనేవి అవుతాయి. అండ్ ఈ నోటిఫికేషన్కి ఇండియన్ నేషనల్స్ అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ కింద ఈ వేకెన్సీస్ని అయితే భర్తీ అయితే చేస్తున్నారు అనమాట. ఆన్లైన్ విధానంలోనే అప్లై అయితే చేసుకోవాలి. మనకి జనరల్ కేటగిరీకి వేకెన్సీ ఇచ్చారు. అండ్ సాలరీ వచ్చేసి మనకి లెవెల్ 10th ప్రకారం బేసిక్ పేనే 56,100 నుంచి స్టార్ట్ అవుతుంది. అది మనకి బేసిక్ పే మాత్రమే. దీంతో పాటు ఇంకా చాలా అలవెన్సెస్ ఉంటాయి. డిఏ ప్రొవైడ్ చేస్తారంటే డిఆర్ఎన్ఎస్ అలవెన్సెస్ ఉంటాయి, హౌస్ రెంట్ అలవెన్సెస్ ఉంటాయి, ట్రావెలింగ్ అలవెన్సెస్ ఉంటాయి, ఇంకా పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే, ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అన్నీ కలుపుకుంటే మీకు నెలకి 1,00,000 రూపాయలు సాలరీ అమౌంట్ అనేది మీకు అకౌంట్కి అయితే క్రెడిట్ కావడం అనేది జరుగుతుంది ఎవ్రీ మంత్ కూడా. అండ్ ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి అమ్మాయిలందరికీ ఫీజు లేదు. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అబ్బాయిలకు కూడా ఫీజు లేదనమాట. సో మిగతా వాళ్ళు మాత్రమే ఆ యొక్క 500 రూపీస్ ఆఫ్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ www.nitm.ac.in, ఈ యొక్క వెబ్సైట్ త్రూగానే మనము అప్లై అయితే చేసుకోవాలి. కేవలం మనము ఆన్లైన్లో అప్లై చేస్తే సరిపోతుంది. ఎక్కడ కూడా మీరు పోస్ట్లో పంపాల్సినటువంటి పని లేదని చెప్పేసి కూడా సో వాళ్ళే నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. అండ్ ఈ జాబ్స్కి సంబంధించి సెలక్షన్లో భాగంగా ఏ విధంగా ఎంపిక చేస్తారంటే మీకు ఒకటే ఎగ్జామ్ అనేది పెడతారు. నార్మల్గా మనకి అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలకి ఏదైతే రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయో అదే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఉంటుంది. లైక్ మనకి General intelligence and reasoning, quant, English ఇదే టాపిక్స్ మీద మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. కాకుంటే మీకు ఎగ్జామినేషన్ స్టాండర్డ్ అనేది డిగ్రీ కంటే ఇంకా పై స్థాయి లెవెల్లోనే మనకి ఆ యొక్క ఎగ్జామినేషన్ స్టాండర్డ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి లక్ష సాలరీ కాబట్టి అంత ఎఫర్ట్స్ పెడితే కానీ మనకి జాబ్ అనేది రాదనమాట. అయితే కాంపిటీషన్ ఎందుకు తక్కువగా ఉంటుంది ఈ జాబ్స్కి అంటే మనకి ఏంటంటే ఒక జాబ్స్కి సంబంధించి ఎవరైతే అప్లై చేస్తారో అప్లై చేసిన క్యాండిడేట్స్ని ఫస్ట్ షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత రిక్రూట్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏ విధంగా సెలెక్షన్ చేయాలనేది. మోస్ట్లీ మనకి ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేసేటువంటి అవకాశం అనేది ఉంది. అండ్ ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి మీకు ఆ యొక్క రిటన్ టెస్ట్కి సంబంధించి కానీ అండ్ ఇంటర్వ్యూకి సంబంధించి కానీ ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లో అనౌన్స్ చేస్తామని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా ఇచ్చారు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే సో మీకు మినిమం 18 నుంచి 35 ఇయర్స్ లోపు ఏజ్ ఉన్నటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే ఈ యొక్క పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అనేది కంప్లీట్ చేస్తారో పీజీ లేదంటే ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు మాస్టర్స్ చేసినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఫ్రెషర్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి కూడా ఇక్కడ నోటిఫికేషన్లో మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. మనకి రీసెంట్లీగా 26th December నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. సో అప్లై చేయడానికి 17th ఫిబ్రవరికి అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. డైరెక్ట్ ఇక్కడ మీరు అప్లై ఆన్లైన్కి సంబంధించినటువంటి లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లోనే ఒక నోటిఫికేషన్ అనేది పెట్టడం అనేది జరిగింది. పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. మనకి జనరల్ కేటగిరీలోనే వేకెన్సీ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే డెఫినెట్గా అయితే అప్లై చేసుకోండి. మనకి ఇనీషియల్ పోస్టింగ్ మేఘాలయలో ఉన్నప్పటికీ కూడా మనకి ఆల్ ఇండియా జాబ్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ నోటిఫికేషన్ కూడా చెక్ చేసుకోవచ్చు. 31 NITs అనేవి ప్రజెంట్ ఇండియాలో వర్క్ చేస్తున్నాయి. మనకి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవడానికి కూడా లియబిలిటీ అనేది ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఫీజు లేనటువంటి వాళ్ళు తప్పనిసరిగా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే అడగండి. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.